హాయ్ అందరికీ, ఇవాళనైతే ఓమాకు చట్నీ తయారు చేసుకుంటున్నాం చూడండి. ఫస్ట్ గ్యాస్ అంటించుకొని మూకుడు పెట్టాలి. కొంచెం పల్లీలు వేసుకొని గోలించుకోవాలి. కొంచెం నువ్వులు వేసుకోవాలి. కొంచెం ధనియాలు వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఒక ప్లేట్లో పోసుకోవాలి. అదే మూకుట్లో కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేసుకోవాలి. కొంచెం మినపప్పు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొన్ని ఎండు మిరపకాయలు వేసుకొని గోలించుకోవాలి. పక్కకు తీసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఓమాకు వేసుకోవాలి. బాగా కలుపుకొని టమాటాలు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. పసుపు, ఉప్పు, జీలకర్ర, అప్పుడు వేయించుకున్న పల్లీలు, నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని మూత తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని దగ్గరికి ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరికి వచ్చేదాకా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అవన్నీ మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. మళ్ళీ మధ్యలో కొద్ది వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం ఉడికించుకున్న టమాటాలు ఓమాకును ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఓమాకు పచ్చడి రెడీ.